అందరికీ నమస్కారం. శ్రీ గణేష్ సేవా మిత్ర మండలి నిత్య అన్నదాన సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన చైల్డ్ పార్క్ అయినటువంటి వైకుంఠం ప్రాంతంలో ఈరోజు మన గణేష్ సేవా మిత్ర సభ్యులు వలిపి భగవాన్, సుబ్బలక్ష్మి గారి కుమారుడు రేవాన్ష్ జన్మదిన సందర్భంగా ఈరోజు వారు బాబు జన్మించిన నుంచి కూడా ప్రతి సంవత్సరం మన జిఎస్ఎం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు ఇస్తూ ప్రతి సంవత్సరం కూడా వారు బాబు యొక్క జన్మదిన సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి యాచకులు, వృద్ధులకు, వికలాంగులకి, పేదలకి అన్నదానం నిర్వహిస్తూ వస్తుంటారు. ఈరోజు కూడా మరొకసారి బాబు యొక్క జన్మదిన సందర్భంగా పేదల ఆకలి తీర్చాలని ఒక మంచి ఉద్దేశంతో మరొకసారి వారి యొక్క బాబు జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఇస్తున్నారు. ఈ సందర్భంగా భగవాన్ గారికి, వారి శ్రీమతి సుబ్బలక్ష్మి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో బాబు ఇలాంటి జన్మదినాలు మరో నిర్వహించుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా మరెన్నో నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అన్నదాత భగవాన్ గారు సుఖీభవ, అన్నదాత సుబ్బలక్ష్మి గారు సుఖీభవ, అన్నదాత రేవాంశ్ గారు సుఖీభవ, అన్నదాత సుఖీభవ.